హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు సార్. హరికృష్ణ సార్ కూడా thank you sir, మా స్కూల్కి ఇలా చేస్తున్నందుకు thank you sir.
ముఖ్యంగా సుభాష్ సార్కి అండ్ భీమమ్మ గారికి దీపావళి శుభాకాంక్షలు. అండ్ టీచర్స్కి, సౌరభ్ సార్కి అండ్ నరహరి సార్కి. ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏదన్నా పని ఉంది కలవాలి అని అంటే, ముందుగా ఎంత బిజీగా ఉన్నా కానీ సుభాష్ సార్ అయితే రెస్పాండ్ అయ్యి, మీరు రండి సార్, వచ్చిన తర్వాత కలిసి మాట్లాడుకుందాము, కూర్చోండి అని చెప్పేసి, ఆ రెస్పెక్ట్ అనేది నేను ఆయన నుంచి ఎప్పుడూ కోరుకుంటాను. ఆయన కూడా అలాగే ప్రోత్సహిస్తారనమాట. మీరు ఏం చేయాలన్నా కానీ, ఏ ఇయర్ ఏం చేయాలన్నా కానీ, వన్ డే ముందు చెప్పినా కానీ he will arrange anything. So నాకు ఆయన చేసే మంచి పద్ధతులు కానీ, ఆయన స్టేటస్లు చూస్తూ ఉంటాను ఎవ్రీడే, అప్రోచ్ అవ్వడం కానీ, నీడీ పీపుల్స్కి సపోర్ట్ చేయడం కానీ, ఆయనలో ఉన్న మంచి మనోభావాలు అనేది ఎప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you Subhash sir, thank you Bheemamma గారు, thank you Narahari sir, thank you ma'am. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.